మన అభ్యర్థి హ్యాండ్సమ్ బాయ్, పరిపాలనలో అంటే ఎంపీ కాకుండా ఢిల్లీలో ఇప్పటిదాకా చక్రం తిప్పుతూ తప్పక ఎంపీ అయ్యే క్యాండిడేటు వంశీచందర్ రెడ్డి. తప్పకుండా నేను ఇక్కడ ఉండి ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా నాకున్న అన్ని పరిచయాలన్నింటిని కూడా ఇక్కడ పెట్టి, నా శ్రమంతా కూడా నేను ఇక్కడ పెట్టి కాంగ్రెస్ క్యాండిడేట్గా ఇక్కడి నుంచి మన వంశీచందర్ వెళ్ళే విధంగా నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీ అందరి మధ్యలో నే నేను ఎట్లయితే అప్రోచ్లో ఉన్నానో, ఏ విధంగా మీరు ఎప్పుడైనా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఇంటికి ఎట్లయితే వస్తారో, ఏ విధంగా నాతోటి సన్నిహితంగా ఉంటారో, అదేవిధంగా అన్ని లక్షణాలు కూడా మన వంశీచందర్లో కనపడుతున్నాయి. డెఫినెట్గా ఆయన కూడా సేవ చేస్తాడు మన పాలమూరు ప్రజలకు అని చెప్పి రాను రాను దినాలలో అభివృద్ధి వైపు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు.